హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు ఉదయం తీసిన వ్లాగ్ అండి. ఇంట్లో పప్పులేమీ లేవండి, అందుకని కొబ్బరి చట్నీ అయితే చేశానండి టిఫిన్లోకి. ఇంకా పిల్లలకి నీళ్లు కాబెట్టి పిల్లలకి నీళ్ళు పోసి రెడీ చేసి వాళ్ళని స్కూల్కి పంపించాక నేను మా వారు టీ పెట్టుకొని తాగేసామండి. తర్వాత మా వారు ఆఫీస్కి వెళ్ళాక ఇంకా మధ్యాహ్నం పిల్లలకి lunch బాక్స్లోకి చిక్కుడుగా ఫ్రై అయితే చేస్తూ ఇంకా పడ్డ సామాన్లు అన్నీ ఉంటాయి కదా ఉదయం టిఫిన్ తిన్నవి, అవన్నీ కడిగి క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఇంకా పిల్లలకు కూడా చిక్కుడుగాయ రైస్ అయితే చేసుకొని స్కూల్ దగ్గరికి అయితే తీసుకువెళ్ళి పిల్లలకైతే lunch పెట్టేసి ఇంకా మళ్ళీ అక్కడి నుంచి అయితే రిటర్న్ అయ్యానండి. ఎందుకంటే మా చిన్నోడిని కూడా స్కూల్లో జాయిన్ చేశాం కదా, ఇంకా చిన్నపిల్లవాడు కదా ఒక్కడే తినలేడని చెప్పి ఇంకా స్కూల్ దగ్గరికి వెళ్ళి పిల్లలిద్దరికీ అన్నం అయితే పెట్టొస్తానండి. రోజు నేను స్కూల్ నుంచి వచ్చాక ఇంకా ఆదివారం రోజు వండిన చేపల పులుసు అయితే ఉందండి, అది వేసుకొని తిందామని చేపల పులుసు అయితే వేడి చేసుకుంటున్నానండి. మీకు విషయం తెలుసా అండి, చేపల కూర వండిన రోజు కన్నా తర్వాత రోజు ఆ తర్వాత రోజు అయితే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ విషయం మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. అలాగే చేపల పులుసు అంటే ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.